Good morning everyone. ఈరోజు అయితే జస్ట్ ఇప్పుడే మోక్లాకి వచ్చాము మేము. కొన్ని ఎల్లో వెటెడ్ ల్యాప్ వింగ్స్ ఉన్నాయి.
కొంచెం వెనకాల తీసుకుంటే భలే వస్తుంది.
red నేప్డ్ ఐబీస్లు అయితే చాలా ఉన్నాయి. సో చూసి నేను ఇంకా ర్యాప్టర్లు అనుకున్నా కానీ ఇంకా నేను ర్యాప్టర్లు కాదు, ఇవి ఒకసారి ఇంకా చాలా వస్తున్నాయి. ఇంకొక 4 అయితే వస్తున్నాయి పైనుంచి. సో ఇప్పుడైతే నా దగ్గర ఒక పక్కనే ఒక 1 2 3 4 ఒక 6 ఒక 6 red నేప్డ్ ఐబీస్ అయితే ఉన్నాయి. సో ఎల్లో వెటెడ్ ల్యాపింగ్ అండ్ చాలా చిక్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడే మాకైతే కొన్ని ఎల్లో వెటెడ్ ల్యాపింగ్ ఎగ్స్ అవి కనిపించాయి. సో నేనైతే క్లోజ్గా ఉండాలని కొంచెం గోప్రో పెట్టి తీశాను. సో మీరు చూడండి. అండ్ కొంతసేపు వెయిట్ చేయాల్సి అయితే వచ్చింది మేము. సో కొంత టైం ల్యాప్స్ అది వచ్చింది. తర్వాత దాని దగ్గరికి వచ్చి కూర్చుంది. సో చాలా క్లోజ్గా మంచి అయితే వచ్చింది.
సూపర్ ఎక్సైటింగ్ ఏంటంటే ఇప్పుడు మాకు ర్యాట్ స్నేక్ కనిపించింది. చాలా డిఫరెంట్గా అదైతే హోల్లోంచి బయటకు వచ్చింది. సో అదైతే కొంచెం స్లో మోషన్ అది తీశాను. సో ర్యాట్ స్నేక్ని తెలుగులో జరుగుడ్డు అని కూడా అంటారు. ఇదైతే పిల్ల, చిన్న పిల్ల పాముది. సో ఆల్మోస్ట్ ఒక 1.5 మీటర్ అయితే ఉంది. చాలా సన్నగా ఉంది. మేబీ ఒక 1 1.5 1 మంత్ ఇయర్ అనుకుంటా, 1 మంత్ ఓల్డ్ అనుకుంటుంది. వావ్, మానిటర్ లిజర్డ్ చాలా చిన్నది బేబీ. సో అది కూడా మన ర్యాట్ స్నేక్ ఉన్న డెన్ పక్కనే ఉంది. అది కూడా చాలా నీట్గా ఉంది. సో దాని మానిటర్ లిజర్డ్ మన బెంగాల్ మానిటర్ లిజర్డ్ అంటారు, తెలుగులో ఉడుము అంటారు. చాలా చిన్నగా ఉంది అది. మేబీ అది కూడా 1 and 1 1 month 1.5 month old అనుకుంటా. చాలా నీట్గా ఉంది అది కూడా. సో ఇదైతే బెంగాల్. మాకు chestnut bellied sandgrouse male, female and chick అయితే కనిపించింది. సో చెస్ట్నట్ బెల్లిడ్ శాండ్ గ్రూస్ అయితే సన్ బాతింగ్ చేస్తుంది అండ్ అక్కడ కూర్చుంది మంచిగా, చాలా క్లోజ్గా ఉంది మాకు.
Yeah.
సో మొత్తానికైతే సక్సెస్ఫుల్గా ఈరోజు రెప్టైల్ డే అని చెప్పుకోవాలి. ఒక పాము దొరికింది, మానిటర్ లిజర్డ్ దొరికింది, అండ్ కొంత శాండ్ గురుస్లు దొరికినాయి birds. పెయింటెడ్ ఫ్రాంక్లిన్ అనుకున్నాం కానీ పెయింటెడ్ ఫ్రాంక్లిన్ మాకైతే దొరకలేదు ఈరోజు. అంటే చూసాం చాలా, సో అది దాని వీడియో నాకైతే సరిగ్గా రాలేదు, కొన్ని ఫోటోలు అయితే తీసాను. సో దానికోసం వచ్చాం మెయిన్. ఇంకా birds అవి కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ మంచి birds నేనైతే ముందుకు వస్తాను. మీరైతే please like, share and subscribe. So మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. సో మీరు లైక్ చేస్తేనే నేను నెక్స్ట్ వీడియోస్ అవి కూడా చేయగలుగుతాను. Thank you so much.